హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. వీడియోస్ ఉన్నాయి, ఎప్పుడు చెప్పే డైలాగే, నాకు అస్సలు ఖాళీ ఉండట్లేదు పెట్టడానికి. పోస్ట్ చేస్తాను ఒక్కొక్కటి లాంగ్ వీడియోస్. అయితే ఇదేంటంటే మేము రీసెంట్గా ఏం కాదు, నిన్నేనండి అన్నవరం వెళ్ళాము. మా అన్నవరం ట్రిప్ ఈ 2 వీడియోస్లో మీకు నేను చూపిస్తానన్నమాట. ఇది మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. సాటర్డే మధ్యాహ్నం స్టార్ట్ అయ్యాము 3కి. వెళ్ళే ముందు ఇంకా ఎక్కువ హెవీగా ఏమి వంట చేయలేదనమాట. కొంచెం పులిహార కలిపేసి పులిహార కర్డ్ రైస్ తిని అయితే ఇంటి దగ్గర బయలుదేరాము. ఇది వెళ్ళడానికి ఒక 1 అవర్ ముందు మధ్యాహ్నం భోంచేసి 3 o'clock అలా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా లగేజ్ అంతా కార్లో పెట్టేసుకుని అయితే బయటకు వచ్చేసాము.
ఇంకేమున్నాయి సంచి? అది చిన్న సంచి, అది మూడేసి పెట్టండి అవన్నీ బ్యాగులు అవన్నీ ఉన్నాయి.
వెళ్ళడానికి రెడీగా ఉన్నాము. ఎప్పటి నుంచో అన్నవరం మాకు ఉంది వెళ్ళాలి అని, ఆ ప్రోగ్రామ్ ఇప్పుడు ఫిక్స్ చేసామన్నమాట.
ఈ బ్యాగులు పెడతావా? ఎన్ని బ్యాగులు అయినా చూడు ఒకసారి. అంతేనమ్మ, రెండేనా బ్యాగులు? చేసే.
3 o'clockకి కిందకు వచ్చినప్పటికి ఇంకా మేము అన్నీ సర్దుకుని స్టార్ట్ అయిపోయినప్పటికీ 3:30 అయింది. మేము అన్నవరం రీచ్ అయినప్పటికీ 8:30 దాటేసిందనమాట. మాకు వెళ్ళడం కాకినాడ వైపు నుంచి వెళ్తాము. కాకినాడకి ఒక 3 అవర్స్ పడుతుంది. స్లోగా వెళ్తే ఇంకా టైం పడుతుంది అనమాట. కాకినాడ నుంచి ఇంకొక 1.5 అవరు, ఇంకా ఆగుతూ ఆగుతూ వెళ్ళాం కాబట్టి 2 అవర్స్ పట్టేసింది అక్కడి నుంచి. అలా 8:30కి అన్నవరం రీచ్ అయ్యాము. మాకు ఏంటంటే స్పెషల్ దర్శనము, మినిస్టర్ రికమెండేషన్ లెటర్ తీసుకుని ఆయన చేత లెటర్ రాయించుకుని ఆ లెటర్ ద్వారా వెళ్ళాము. కానీ ఖాళీగానే ఉంది. కానీ లెటర్ ఉంటే ఏంటంటే దగ్గర నుంచి దర్శనం అవుతుంది అనమాట. అలా చాలా డేస్ నుంచే ఇలా ప్లానింగ్ చేసుకుని రిజర్వేషన్ని, అంటే అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు అక్కడి నుంచి. ఇంకా ఒక 20 మెంబర్స్ అయితే కలిసి అన్నవరం అయితే వెళ్ళాము. ఆ లెటర్ ఉంది కాబట్టి చక్కగా దర్శనం అయింది. మంచిగా వ్లాగ్ బాగుంటుంది. 2 వ్లాగ్స్ ఉంటాయి అన్నవరం ట్రిప్ వ్లాగ్స్ బాగుంటాయి చూడండి. ఇక్కడ నుంచి మేము అన్నవరం వెళ్ళే వరకు ఎక్కడెక్కడ ఆగాము, జర్నీ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో మొత్తం చూడొచ్చు మీరు.
ఓం సత్యదేవాయ నమః. మీరు ఎవరు లేకపోయినా తోడు నాకు డాడీ ఉన్నారు వీడియోలో పెట్టడానికి. ఇంకా ఇక్కడి నుంచి మా అన్నవరం ప్రయాణం స్టార్ట్ అయిపోయిందనమాట. చక్కగా ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి కొంచెం తొందరగానే స్టార్ట్ అవ్వాలని చెప్పి తొందరగా స్టార్ట్ అయినాం. ఈవినింగ్ అయ్యే కొద్దీ కొంచెం చలి ఎక్కువగా ఉంటుంది. అక్కడ రూమ్స్ కూడా మనకి నెక్స్ట్ డే సండే మా వ్రతము అది దర్శనం అవుతుంది కాబట్టి రూమ్స్ కూడా మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి తొందరగానే స్టార్ట్ అయ్యాం. ఇంకా డే టైంలో అయితే నైట్ అవ్వకుండా డే టైంలో అయితే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ వెళ్ళడానికి బాగుంటుంది కదా అని చెప్పి సరదాగా అన్నీ చూస్తూ మధ్య మధ్యలో స్నాక్స్ తింటూ పాటలు వింటూ అయితే చక్కగా అన్నవరం అయితే వెళ్ళిపోయాము. మేము స్టార్ట్ అయిన ఒక 2 అవర్స్కి అయితే మా హస్బెండ్ వాళ్ళ ఊరు దగ్గర నుంచి అక్కడి నుంచే వెళ్తామన్నమాట. ఏదైతే ఊరు గ్రామదేవత ఉంటారు కదండి, మాణిక్యాలమ్మ అమ్మవారు ఉంటారో ఆ అమ్మవారికి కూడా దర్శనం చేసుకుని వెళ్తా వెళ్తా దారిలోనే టెంపుల్ ఉంటుందన్నమాట. టెంపుల్లో కూడా దర్శనం చేసుకుని అయితే మళ్ళీ బయలుదేరిపోయాము. ఇక్కడ నుంచి కాకినాడ ఒక 1 అవర్ కాకినాడ కూడా రీచ్ అయిపోయాము. అక్కడ నుంచి కాకినాడ వచ్చినప్పటికి 6:30 అలా అయిపోయింది, ఇంకా చీకటి పడిపోయింది. కాకినాడలో ఎప్పటి నుంచో సుబ్బయ్య గారి హోటల్లో భోజనం చేయాలనుకున్నాను. సాటర్డే కాబట్టి టిఫినే తినాలని, టిఫిన్ తిందాము ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. చాలాసార్లు కాకినాడ వస్తాను కానీ భోజనం చేయడం అసలు కుదరట్లేదు. సరే సుబ్బయ్య గారి హోటల్లో భోజనం చేయాలనుకుని చేయలేదు, కనీసం టిఫిన్ అన్నా తిందామని అయితే కాకినాడ సుబ్బయ్య గారి హోటల్కి అయితే వచ్చేసామన్నమాట. భోజనం ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ టిఫిన్స్ అయితే నిజంగా నేనైతే బయట టిఫిన్ నార్మల్గా తిననండి. టిఫిన్స్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట, చాలా టేస్ట్గా ఉన్నాయి. మనం ఇంట్లో చేసుకున్నట్టే అనిపించింది నేను తిన్న టిఫిన్ అయితే. ఇంకా సాటర్డే కాబట్టి అందరం నలుగురం ఇంకా టిఫినే ప్రిఫర్ చేసి టిఫినే తీసుకున్నాం అనమాట. హోటల్ కూడా బాగుంది, నీట్గానే ఉంది. ఫుడ్ కూడా నాకు నచ్చింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా భోజనం కూడా చేసి అది కూడా ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. చాలా రకాలు ఉన్నాయి భోజనాలు కూడా చూడడం అయితే చూశానమాట. ఇంకా మాకు ఎవరెవరికి ఏమేమి కావాలో అవన్నీ ఆర్డర్ ఇచ్చి అయితే కూర్చున్నాము. ఈవినింగ్ చెప్పాను కదండి 6, 6:30కి అలా వెళ్ళామని. ఆ టైం కాబట్టి మొత్తం అన్నీ క్లీన్ చేసి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదండి వచ్చేవాళ్ళు ఫుడ్ కది నీట్గా పెట్టి ఉంచారనమాట. వెళ్ళిన తర్వాత మేమే ఈవినింగ్ ఫస్ట్, మా తర్వాత ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు అంతే, ఖాళీగానే ఉంది. అప్పుడే వేడివేడిగా ప్రిపేర్ చేస్తున్నారు. ఒక 10 మినిట్స్ వెయిట్ చేయమన్నారు, చట్నీస్ అది అవ్వలేదని. వెయిట్ చేసినప్పటికీ మళ్ళీ మేము ఏమైతే కావాలనుకున్నామో అవైతే తీసుకొచ్చేసారనమాట. నేనైతే పూరీ తీసుకుందామని పూరీ చెప్పాను. పిల్లలు పరోటా, అలా నలుగురం 4 వెరైటీస్ అయితే చెప్పుకున్నాము. ఈ సుబ్బయ్య గారి హోటల్లో ఎప్పుడు ఫుడ్ తినలేదు, టిఫిన్ తినలేదు. కాకినాడ దాటితే ఫుడ్ ఇంకా మనకు అంత టేస్ట్గా ఎక్కడ ఉండదు, ఇక్కడే తిని వెళ్ళడం బెటర్ అని చెప్పి ఇంకా ఇక్కడే ఆగాము. ఇదిగోండి నేనైతే పూరీ చెప్పానని చెప్పాను కదా, పూరీ వచ్చేసింది. చాలా బాగుంది పూరీ విత్ కర్రీ, చాలా బాగుంది పూరీతో కర్రీ. మా అమ్ము ఏమో పరోటా అడిగిందనమాట, దానికి పరోటా ఇష్టము. నాని ఏమో నార్మల్ ప్లెయిన్ దోశ చెప్పాడు, మా హస్బెండ్ ఏమో మసాలా దోశ చెప్పాడనమాట. ఇంకా 4 వచ్చేసినాయి. ఒక్కొక్కరం ఒక్కొక్క వెరైటీ చెప్పామని చెప్పాను కదా. చట్నీస్ కానీ సాంబార్ కానీ, దోశతో సాంబార్ వేస్తారు కదా, సూపర్ ఉంది. ఎప్పుడైనా సరే మనము తీసుకున్న దానికన్నా పక్క వాళ్ళు తీసుకున్న దానిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి. నేను ఏదో ఆర్డర్ పెట్టినా దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు, ముందు పక్కన ఎవరు తీసుకున్నారో అది టేస్ట్ చేస్తాను ప్రతిసారి. నాకు ఇది ఒక అలవాటు అనమాట. ఆయన మసాలా దోశ చెప్పారు, అది ఎలా ఉందని చెప్పి ముందు టేస్ట్ చేసి అప్పుడు నేను పూరి తీసుకున్నాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ చాలామందికి ఉంటుంది, మనము ఏదైతే ఆర్డర్ పెట్టుకున్నామో టిఫిన్ దానికన్నా పక్క వాళ్ళ దాని మీద తిని టేస్ట్ చేయాలి అని. ఇలా మీలో కూడా ఉంటే కామెంట్ చేయండి. ఎక్కువగా మాకైతే ఇలాగే ఉంటుంది. చెప్పాను కదండి సాంబార్ చాలా టేస్ట్గా ఉందని, కొంచెం దోశ సాంబార్లో వేసుకుని అయితే లాస్ట్ అది కూడా టేస్ట్ చేశాను. టిఫిన్స్ మాత్రం నిజంగా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అన్నీ. అమ్ము పరోటా దగ్గర నుంచి మేము తిన్న వాటిల్లో అయితే అన్నీ టేస్ట్గానే ఉన్నాయి. కొంచెం కాఫీ తాగేసి అక్కడి నుంచి మళ్ళీ అయితే బయలుదేరిపోయామన్నమాట. మళ్ళీ కాకినాడ నుంచి ఇంకా రీచ్ అయిపోయామండి. ఫుల్ చలి. ఇంకా రీచ్ అయ్యి పిఠాపురం వచ్చినప్పటికీ, పిఠాపురం అనగానే మనందరికీ గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్ గారి ఏరియా కదండి. పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ ఉంటుంది, చూడాలి అని చూసుకుంటా వెళ్తున్నాం అనమాట. రీసెంట్గా ఇల్లు కట్టుకున్నారు కదండి.
వెళ్ళిపోయి దాటేసామేమో అనుకున్నాము. కానీ మళ్ళీ సడన్గా ఒకళ్ళని అడిగితే చెప్పారనమాట, అది రోడ్డు మీదే ఉంటుంది, మేమే చూసుకోలేదు. వెళ్తా వెళ్తా అంటే కాకినాడ తర్వాత పిఠాపురం కోసమే వెయిట్ చేస్తున్నాము. మీ అందరికి కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇదే పవన్ కళ్యాణ్ సార్ ఆఫీస్ అనమాట. హ్యాపీ అనిపించింది చూడగానే. టీవీలో చూడడమే కానీ చాలా కాకినాడ వరకే మేము వెళ్ళింది. దాటిన తర్వాత ఈ కాకినాడ దాటి ఎప్పుడైతే వెళ్ళలేదు. ఆఫీస్ కూడా కొంచెం బయట నుంచే చూసి ఒక 2 మినిట్స్ ఉండి చూసుకుని మళ్ళీ అక్కడి నుంచి ఎంతోసేపు కాదులేండి, ఒక 1 అవర్లో మేము అన్నవరం అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇదిగోండి అన్నవరం అయితే వచ్చేసాము. పైకి వెళ్ళే కొండపైకి వెళ్ళే వే అనమాట ఇది. బస్సెస్, కార్స్ చాలానే ఉన్నాయి. ఎందుకంటే నెక్స్ట్ డే సండే కాబట్టి ఉన్నారు, ఎక్కువ మందే ఉన్నారు. మెయిన్ మేము తొందరగా ముందు రోజే ఎందుకు వచ్చామంటే రూమ్స్ కోసం అండి. అమ్మ వాళ్ళు వస్తున్నారని చెప్పాను కదా, చాలామంది ఒక 20 మెంబర్స్ వరకు ఉంటాము. మా చెల్లి వాళ్ళు, వాళ్ళ అత్తయ్య వాళ్ళు, మా పెద్ద చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళు, మా బావగారు వాళ్ళు, వీళ్ళందరం మేమందరం కలిసి వెళ్ళామన్నమాట. వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళ ప్లేసెస్ నుంచి, మాకే దగ్గర, వాళ్ళకి దూరం. అందుకే మేము ముందు వెళ్ళి రూమ్స్ అవి చూద్దామని చెప్పి మేము ముందు వెళ్ళాము. వాళ్ళు అందరూ ఈవినింగ్ ఇవాళ నైట్ అంటే మేము బయలుదేరిన రోజు నైట్ బయలుదేరి నెక్స్ట్ డే మార్నింగ్కి రీచ్ అవుతారనమాట. మేము రూమ్స్ తీసుకొని రెడీగా ఉంటే వాళ్ళు మార్నింగ్ 6కే దిగుతారు కాబట్టి వచ్చిన వెంటనే స్నానాలు చేసి మనం రథానికి వెళ్ళడానికి బాగుంటుందని చెప్పి ముందు రోజే మేము ఇంకా వెళ్ళాము. ఇదిగోండి కొండ పైకి అయితే వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. చలి కొండపైన కదండి, పైకి వెళ్ళే కొద్దీ చలి ఇంకా ఫుల్ ఎక్కువగా ఉంది. రూమ్స్ కోసం మేము చాలాసేపు వెయిట్ చేయవలసి వచ్చిందన్నమాట. వెళ్ళడం తొందరగానే వెళ్ళిపోయాం కానీ సండే ఒకటని చెప్పాను కదా, లెటర్ ఉంది కానీ లెటర్ మీద రూమ్స్ మనకి ముందు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి, అక్కడికి వచ్చిన తర్వాత రూమ్స్ ఉండవని చెప్పారు. ఆన్లైన్లో కూడా మేము ట్రై చేసాం కానీ మాకు రూమ్స్ అవ్వలేదు. తర్వాత మళ్ళీ కాల్ చేయిస్తే ఒక 2 రూమ్స్ అయితే 2 కాటేజెస్లో అయితే సపరేట్ కొంచెం దూరం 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 దూరంగా ఏం కాదు, పక్క పక్క కాటేజెస్లో 2 రూమ్స్ అయితే దొరికాయండి. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే నార్మల్ రూమ్సే, ఏసీ రూమ్స్ దొరకలేదు. ఏసీ ఉన్నాయి చలికి ఇంకా వేస్టే కదా, ఏవో ఒకటి దొరికినాయిలే అనుకున్నాం. కానీ హాట్ వాటర్ కింద నుంచి తీసుకెళ్ళాలంటే, అంటే కింద నుంచి అంటే కొంచెం స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ దిగి హాట్ వాటర్ పట్టుకెళ్ళాలి. హాట్ వాటర్కి ఒకటే ఇబ్బంది కానీ రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా పెద్దగా ఉన్నాయి, కన్వీనియంట్గా ఉంది. ఒక్కొక్క అంటే ఒక హాల్ ఒక ఇల్లులా ఉందన్నమాట కాటేజెస్ కాబట్టి. హాల్ ఒక 2 బెడ్రూమ్స్, వాష్రూము, బాల్కనీ లాగా ఉందన్నమాట. రూమ్స్ చాలా బాగున్నాయి. అది కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను.
ఇదిగోండి మేము తీసుకున్న రూమ్స్ అయితే ఇక్కడ అనమాట. అన్నవరంలో వెళ్ళిన తర్వాత మామూలుగా రూమ్స్ ముందు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా, మనం అక్కడ బుక్ చేసుకున్నా old CC cottage, new CC cottages అని ఉంటాయి అనమాట. పక్క పక్కనే ఉంటాయి. మేము తీసుకున్న దాంట్లో రెండిట్లో రెండు వచ్చినాయి అనమాట. ఓల్డ్ సీసీ కాటేజ్లో ఒక రూమ్ వచ్చింది, న్యూ సీసీ కాటేజ్లో ఒకటి వచ్చింది. మేము వెళ్తుంది ఇప్పుడు న్యూ సీసీ కాటేజ్ అనమాట. అది ఇది సేమ్ ఒకేలా ఉన్నాయి, కానీ కొంచెం ఫర్నిచర్ అది కొంచెం పాతగా కొత్తగా ఉంటుంది. వాష్రూమ్స్ ఏమో ఒకదానికి బయట ఉంది, ఒక దాంట్లో లోపల ఉందన్నమాట. అది తప్ప మిగతా అంతా రూమ్ చాలా బాగుంది, స్పేషియస్గా ఉంది. ఇదిగోండి రూమ్లోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ డబల్ కాట్ బెడ్తోనే ఒక రూమ్ పెద్దగానే ఉంది. దీంట్లో కూడా షెల్ఫ్స్ ఉన్నాయి. ఇంకా అన్ని కన్వీనియంట్గానే ఉందన్నమాట. పెద్దగానే ఉంది, నీట్గా కూడా ఉందన్నమాట. ఇలా డోర్ ఓపెన్ చేయగానే ఇది అయిపోగానే నెక్స్ట్ ఇంకొక రూమ్ ఉందన్నమాట. ఇది కూడా ఒక బెడ్రూమ్, 2 బెడ్రూమ్స్ లాగా వచ్చిందని చెప్పాను కదా. దీంట్లో కూడా సేమ్ డబల్ కాట్ బెడ్ ఒకటి ఉంది. ఒక్కొక్క దానిపైన ఒక 3 మెంబర్స్ 4 మెంబర్స్ పడుకోవచ్చు, పర్వాలేదు. కొంచెం పెద్దగానే ఉంది, ఒక 3 మెంబర్స్ కనీసమైనా పడతారు. దీంట్లో కూడా షెల్ఫ్స్, మిర్రరు మనకి అన్నీ కన్వీనియంట్గానే ఉన్నాయి. ఈ డోర్ ఓపెన్ చేయగానే మంచిగా బాల్కనీ ఉంది. బాల్కనీలో నించుంటే బయట మనకి కొండ దగ్గర ఏరియా అంతా మంచి వ్యూ అనమాట. ఇక్కడ నుంచి చూస్తే ఇదిగోండి బయటికి రాగానే ఇక్కడ నుంచి మంచి వ్యూ ఉంటుంది. బాల్కనీలోనే వాష్రూమ్ ఉంది. దాంతోపాటు మనకి బ్రష్ చేయడానికి అది చిన్న వాష్ మెషిన్ కూడా అక్కడే ఉందన్నమాట. బాగుంది రూమ్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఎప్పుడైనా మీకు ఎవరికైనా కావలిస్తే మాత్రం కాస్ట్ కూడా బాగా, మరి బయట కింద రూమ్స్ ఎక్కువ రేట్ ఎక్కువ కదండి, దానికన్నా ఇక్కడ బాగానే ఉంది, అమౌంట్ తక్కువ. రూమ్ కూడా మనకి ఒక్కొక్క రూమ్లో కనీసం ఒక 10 మెంబర్స్ అయినా ఉండాలనుకుంటే ఒక 10 మెంబర్స్ కూడా అవైలబుల్ ఇస్తున్నారనమాట. కింద ఒక 10 మెంబర్స్ వరకు ఉండొచ్చు అని చెప్పారు. కాబట్టి ఒక 10 మెంబర్స్ వరకు ఈ 2 రూమ్స్లో అడ్జస్ట్ అవ్వచ్చు అనమాట. మేము ఇంకా ఒక 16, 17 మెంబర్స్ వరకు ఉన్నాం కాబట్టి అందులో హాఫ్ ఇందులో హాఫ్ అలా అడ్జస్ట్ అయిపోయాము.
రూమ్స్ మాత్రం చాలా బాగున్నాయి. మీకు ఎప్పుడైనా కావాల్సిన నేమ్ గుర్తుంచుకోండి. Old CC cottage, new CC cottage అని ఉంటాయి. కాటేజెస్ రెండు ఒకేలా ఉంటాయి. మేము ఇప్పుడు ఉన్నది మాత్రం న్యూ అనమాట. ఓల్డ్ కూడా సేమ్ ఉంటుంది. కొంచెం ఈ ఏదైతే బెడ్స్ అవి ఉన్నాయో ఆ ఫర్నిచర్ కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది అంతే. మిగతాదంతా సేమ్ టు సేమ్ బాగున్నాయి రూమ్స్. రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. 24 అవర్స్కి 700 ఎంతో తీసుకుంటున్నారు. బయట కింద అయితే కొండ కింద 3000 పైనే ఉన్నాయి, 2000 అలా చాలా ఎక్కువ ఉన్నాయి. ఒక్క హాట్ వాటర్ ఇబ్బంది తప్ప మిగతా అంతా బాగుంటుంది. రూమ్ అంతా మనకు ఉండడానికి, వ్యూ మనం యూజ్ చేసుకోవడానికి పిల్లలకి అంతా బాగుంది. చూసారా, ఇలా బాల్కనీకి రాగానే వ్యూ ఎంత బాగుందో. నచ్చింది. మీకు ఎప్పుడైనా ఎవరికైనా కావాలంటే చూసుకోవచ్చు అన్నవరంలో. ఇంకా సరదాగా ఈవినింగ్ చలి కదండి బాగా, ఇంక ఎక్కువసేపు ఉండలేదులేండి. ఇక్కడ నుంచి చూస్తుంటే మొత్తం ఆ కొండ కింద ఏరియా అంతా కనిపిస్తుంది అనమాట. కాసేపు ఇవన్నీ చూసుకుని మీకు ఈ రూమ్ అది మీకు ఎప్పుడైనా యూజ్ అవుతుందేమో అన్నవరం వచ్చినప్పుడు అని చెప్పి చిన్న వీడియో అయితే ఈ రూమ్ కూడా తీసానమాట. వాష్రూమ్స్ కూడా వెస్ట్రన్ కాదు, నార్మల్ వాష్రూమ్సే ఉన్నాయి. నీట్గా ఉంది రూమ్. బయట కూడా మంచిగా మనకి రూమ్కి వచ్చినట్టు కాకుండా ఒక ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. బయట కూడా కూర్చోడానికి మనకి చైర్స్, లోపల ఇంకా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అంతా బాగుంది. హాట్ వాటర్ కూడా ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు ఉన్నాయన్నమాట. వాటర్ తెచ్చుకోవడం మీకు మరి కిందకి వెళ్ళి అవసరం లేదు. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ నుంచి ట్యాప్స్ ఉన్నాయి, మనం తెచ్చుకోవచ్చు. ఒక వన్ స్టెప్ వన్ ఫ్లోర్లో హాఫ్ స్టెప్స్ ఎక్కితే సరిపోతుంది అనమాట. మనకి కిందే ఉన్నాయి, బాగుంది. మాకు రూమ్ పక్కనే స్టెప్స్ పక్కనే వచ్చింది కాబట్టి హాట్ వాటర్ పట్టుకెళ్ళడానికి మాకు అంత ఇబ్బంది అవ్వలేదు. ఇదండి, మేము అన్నవరం అయితే రీచ్ అయిపోయాము. నెక్స్ట్ డే మా పూజ వ్రతం ఇవన్నీ ఎలా జరిగినాయి, మా చెల్లె వాళ్ళు, వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు, చాలామంది రిలేటివ్స్తో వచ్చామని చెప్పాను కదా. మా అల్లరంతా రేపటి వీడియోలో చూడండి. వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.